నమస్తే, మీరు చూస్తున్నది TBG NEWS. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలం మీనాజిపేట గ్రామంలో బుధవారం శివ కళ్యాణం అంగరంగ వైభవంగా జరిపించారు. గ్రామంలోని శివాలయం, శ్రీ పద్మనాభ స్వామి దేవాలయాల్లో సమీప గ్రామాల నుంచి భారీగా తరలివచ్చిన భక్తులు మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా భక్తులకు తీర్థ ప్రసాద వితరణతో పాటు అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ మోత్కూర్ రవి, గ్రామ పెద్దలు గంట్ల దేవేందర్ రెడ్డి, మూడెత్తుల రవి, తిరుపతి రెడ్డి, సతీష్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
మీనాజిపేట రంగనాథ శివకేశవ స్వామి ఆలయంలో రంగనాథ శివకేశవ స్వామి ఆలయంలో ఈరోజు మా మీనాజిపేట భక్తులందరూ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని శ్రీ రాజరాజేశ్వర స్వామి కళ్యాణం శివరాత్రి సందర్భంగా స్వామివారి కళ్యాణాన్ని రంగరంగ వైభవంగా యువతగా జనవంతం ఉండే మా స్వామి కొద్దిగా లేటుగా వచ్చిండు. అయితే కళ్యాణం ఇప్పుడే అయిపోయింది, అన్నదానం కార్యక్రమం జరిగింది, అన్నదాన కార్యక్రమం అయిపోయింది, జనాలు కూడా కొంచెం వెళ్ళిపోయారు. స్వామివారి కళ్యాణం మార్వెల్లికి మీరు వచ్చినట్టు వచ్చిండ్రు స్వామి. కాబట్టి మేము ప్రతి సంవత్సరము ఈ దేవాలయం నిర్మించుకున్న కాడ నుండి మా మీనాజిపేట చుట్టూ పల్లెలు కూడా రెండు వేల పద్నాలుగు నుండి సుఖ సంతోషాలతో మంచిగా చుట్టుపక్కల పచ్చదనం, పరిశుభ్రత, ఆరోగ్యం కూడా అందరికీ మంచిగా ఉండి ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్య భాగ్యం కలిగి పంటలు కూడా మంచిగా ఒక్కొక్క ఎకరాన ముప్పై బస్తాలు కాకుండా నలభై బస్తాలు దాకా పండినాయి. ఇప్పటికి కూడా మా రైతులు కూడా దేవాలయానికి బాగా సహకరిస్తున్నారు.
అంతటా రాళ్ళ అయిపోయింది కానీ మన కోటని
ఎందుకంటే ఎక్కడ ఏం జరిగినా ఇక్కడైతే దేవాలయం చుట్టూ మాకు మాకు ఈ దేవుని నిలుపుకున్న కాడ నుంచి మా మీనాజిపేట చుట్టుపల్లి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఏదో ఒక మొక్కు మొక్కి వాళ్ళ ఆ దేవుడు ఎంత వరం ఇస్తాడో కానీ వీడికైతే మన భూపాలపల్లి కానీ, మాదేపూర్ కానీ, మహారాష్ట్ర కానీ అటు నుండి ఇటు నుండి కోమట్లు షావుకారులు కూడా దేవాలయం వద్దకు వచ్చి మా అనంత పద్మనాభ స్వామి దేవాలయాన్ని చూసి ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పకుండా మళ్ళీ వచ్చి వాళ్ళ కోరిక నెరవేరుతుంది.
దేవన్న ఒక పది రూపాయలు పెట్టి మొక్కమ్మ.
వాళ్ళు మాకు తెలియకుండా వస్తారు, మంచిగా దండం పెట్టుకుంటారు, దర్శనం చేసుకుంటారు, పోతారు.
పది
అదేవిధంగా స్వామివారి ఆశీర్వాదం అందరి మీద ఎప్పటికి ఉండి ఇదే ఇట్టనే ఇంకా కొంచెము గవర్నమెంట్ దాకా పడిపో వెలుగులోకి రావాలని మేము స్వామివారిని కోరుకుంటున్నాము.
పది రూపాయలు పెట్టి.
మీ పత్రిక ద్వారా కూడా కొంచెం ముందుకు అందరికీ తెలపాలని చేసుకుని ధన్యవాదాలు.